చిత్తూరు జిల్లా పలమనేరులోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు M D H educational and charitable trust అధినేత ఎండి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మాస్క్ ఒక కవచం కరోనాపై ఎండీహెచ్ వారి దండయాత్ర కార్యక్రమంను నిర్వహించారు. కళాశాల విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన మాస్కులు, శానిటైజర్లు, కళాశాలకు శానిటైజర్ స్టాండ్లు ఉచితంగా అందజేశారు. Trust chairman and founder M D Pawan Kalyan పిల్లలను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రస్తుత మహమ్మారి కరోనా సమయంలో మాస్కులు ధరించాలని, సామాజిక దూరం పాటించాలని, పరిశుభ్రతను పాటిస్తూ కరోనా నివారణ చర్యలను అమలు చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన Palamaner motor vehicle inspector Shri Seshadri మాట్లాడుతూ కరోనా వ్యాధిపై చుట్టుపక్కల వారికి అవగాహన కల్పించాలని, చదువుకుంటున్న విద్యార్థులుగా ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ రూల్స్ పాటించాలని, తల్లిదండ్రులకు వాహనం నడుపునప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేయాల్సిన బాధ్యత విద్యార్థులపైన ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక మెడికల్ ఆఫీసర్ శ్రీ విశ్వనాథ్ రెడ్డి ప్రస్తుత పరిస్థితుల్లో తీసుకోవాల్సిన ఆరోగ్య జాగ్రత్తలను, ఆరోగ్య సలహాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అడ్వైజర్ చంద్రప్రకాష్, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
మీకు బయట పోతే కూడా ఉంటేనే బాధ్యత అంటారు, అంతేగాని బయట పోవడం మన కంట్రోల్ మన చేతిలో ఉండదు. ప్రతి ఒక్కరూ ఎన్నో రకాలుగా మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు. దాన్ని అందరూ ఒప్పుకోవాల్సిందేమ్మా, ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందే. స్వరాజ్యం మనది అనేటట్టు బిహేవ్ చేస్తుంటారు. నాకు సంబంధించిన వరకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కాబట్టి మెడికల్గా అంతా సార్ చెప్తారు. ఒక రహదారి వాడేటప్పుడు మీరు ఎన్నో రకాల వైలేషన్ చేస్తారు, అడ్డ అడ్డదిడ్డంగా తిరుగుతూ ఉంటారు. అఫ్ కోర్స్ మనకన్నా అధ్వానమైన వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకన్నా అధ్వానమైన పర్సనాలిటీ ఉండేవాళ్ళు ఎవరైతే రోడ్డు దాటుతారో వాళ్ళనేమ్మా, రోడ్డు పక్కన డిసిప్లిన్గా పోయేవాళ్ళు కాదు. ఏదన్నా చెడు చెప్తే అది చేసే వాళ్ళకే అంటుకుంటుంది, మంచి చెప్తే మంచి వాళ్ళకి అందరికీ అంటుకుంటుంది. ఓకేనమ్మా, అర్థం చేసుకోండి. మమ్మల్ని అందరినీ అన్నారని ఊహించుకోవద్దండి. బాధ్యతారాహిత్యంగా బిహేవ్ చేసే వాళ్ళు రహదారి మీద చాలా మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది. ఆ మూల్యంతో పాటు ఇప్పుడు ధన రూపేణా కూడా చెల్లించేదానికి ఫెసిలిటీ వచ్చేసింది. మా ల్యాప్టాప్ ల్యాప్టాప్ తీసుకురావాలి. ఈ చలాన్స్ అనే ఒక సిస్టమ్స్ వచ్చేసాయి. రాను రాను అడ్వాన్స్ అవుతుంది. అమెరికాలో అలాగే ఉంటుంది, ఇక్కడ కూడా టెక్నాలజీ అడ్వాన్స్ అవుతుంది. నన్ను ఎవరు పట్టలేదు, నేను లెఫ్ట్ నుంచి వెళ్ళిపోయినాను, సార్ ఆపినా ఆపలేదంటే నీ బండి నెంబరు నీ ఫోటో ఉంటే చాలు. ఆ బండి ఓనర్ ఎవరైతే మీ నాయన అయితే మీ నాయనకి డబ్బులు వస్తాయి. ఆ పెనాల్టీ ఎంత తెలుసా? ఇప్పుడు ఎక్కడా వంద రూపాయలు అనే పెనాల్టీ లేదు. ఒకప్పుడు ఉంది, ఇప్పుడు ప్రతిదీ వెయ్యి రూపాయలు కాబోవే. ఏమి కట్టాలన్నా వెయ్యి రూపాయలు.
మీరు అనుకుంటారు బండి ఆపకపోతే సార్ నుంచి తప్పించుకునేసినానని. బండి ఆపకపోతే నేను ఇక్కడ ఆపి పక్కన పోలీస్ ఆఫీసర్ ఆపితే నేను బండి పట్టుకుంటే నలభై వేలు కట్టాలి, నీ బండి కూడా బయట రాదు. అంబులెన్స్కి దారి ఇవ్వకపోతే పదివేల రూపాయలు కట్టాలి. అంబులెన్స్కి దారి ఇవ్వకపోతే పదివేల రూపాయలు. నేర్చుకోండి అయ్యా. మోటార్ సైకిల్ ప్రతి ఒక్కరికి వచ్చా? చేతులు ఎత్తండి. మోటార్ సైకిల్ వచ్చిన వాళ్ళు ఆడపిల్లకాయలు కూడా ఎత్తండి అమ్మా. రాదా? ఒట్టి కథ ఇది, తోలనాడంటూ లేడు, అవునా కదా? మీకు రాదా బాబు? వస్తే చెయ్యితే దానికి నొప్పి. నాకు కూడా ఫ్రోజన్ షోల్డర్ అంటారు డాక్టర్ గారు, అది ఉంది. ఎంత దూరం ఎత్తాను చూడండి. నాకు ఎత్తదబ్బా చెయ్యి, ఇంత ఎత్తుతాను, అట్లా ఎత్తండి. డ్రైవింగ్ వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి బాస్. మీరు కూడా అమ్మా రాదా? షూర్. ఈ కాలం తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా? ఆరో తరగతి చదివిన కూడా బండి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఏదో పెద్ద గర్వం ఫీల్ అవుతున్నారు. అలా.